వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గం నూతన సంవత్సరం సందర్భంగా పరిగి మార్కెట్ కమిటీ చైర్మన్ పరశురాం రెడ్డి మైలారం గుడి నిర్మాణ దాత రాములు ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం బండి వెల్కిచర్ల ఆలయ చైర్మన్ కోట్ల మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో పాంబండ రామలింగేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారు మంత్రివర్గ విస్తరణలో పరిగి ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డికి మంత్రి చోటు దక్కాలని ఆ దేవుణ్ణి ఆకాంక్షించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కుల్కచర్ల మండలం పిఎసిపిఎస్ చైర్మన్ కనకం మొగలయ్య, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రామకృష్ణ తౌర్య, శశిధర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శతసంవత్సరం దీర్ఘమాయుః ఆయుర్దా అగ్ని అభిషోదుశానో కృతమదీకో గుదయో నిరేది సురం భీత్వా మరుజానుగవ్యం విదేవ.
పరిగి నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా మైలారం లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని, అదేవిధంగా మన పాంబండ రామలింగేశ్వర స్వామి దర్శనం కూడా ఇప్పుడే చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పరిగి ప్రజలందరూ, రైతులందరూ సుఖ సంతోష సంతోషాలతో ఈ ఏడాదంతా ఉండేటట్టు చూడాలని భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా మన పరిగి శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారికి త్వరలో జరగబోయే మంత్రివర్గ విస్తరణలో ఖచ్చితంగా మా రామ్మోహన్ రెడ్డి సార్కు మంత్రి పదవి ఇవ్వాలని, వచ్చేటట్టు చేయాలని పాంబండ రామలింగేశ్వర స్వామిని కోరుకోవడం జరిగింది.